లాస్ట్ టైం మిస్ అయింది మీ భవిష్యత్ కోసం మీరు ఈసారి తప్పకుండా గెలిపించాలి.
మంగళగిరి నియోజకవర్గ అభ్యర్థి నారా లోకేష్ గారి నాయకత్వం.
మీరు మీరు ఈ భూములే పెంచారు కదా, లేదు అది అని
సైకిల్
చెప్పినా చెప్పకపోయినా
పార్టీలు ఉమ్మడిగా బలపరిచిన mangalagiri నియోజకవర్గ అభ్యర్థి nara lokesh గారి నాయకత్వం.
ఏ చదువుతున్నా నాన్న? ఇంటర్ సెకండ్ ఎక్కడ డాడీ ఇది లెగసీ
మన ఓటు ముద్ర.
చాలా ఎప్పుడే కానీ వాళ్ళు కూడా నంబర్ రెండు అమ్మా, తప్పకుండా వేసి మీరు గెలిపించండి. మీకు తెలుసు ఎంత చేశారు లాస్ట్ టైం. ఈ ఫైవ్ ఇయర్స్ లో మీరు చూస్తున్నారు ఎంత చేశారు వాళ్ళు. తప్పకుండా గెలిపించేయండి. సైకిల్ ఎమ్మెల్యే గారిని ఎంపీ గారిని భారీ మెజారిటీ
అందరూ వేసి గెలిపించండి.
Okay, thank you. Okay అందరికీ నమస్కారం. ఈరోజు మంగళగిరిలో nara lokesh గారి ప్రచారం సందర్భంగా ఈరోజు మేము కుటుంబ సభ్యులందరూ కూడా గత మూడు రోజులుగా మంగళగిరిలో ప్రచారం చేస్తున్నాం. తప్పకుండా ప్రజల స్పందన లోకేష్ వైపే ఉంది. అండ్ తప్పకుండా మంగళగిరి నియోజకవర్గం నుంచి అత్యంత భారీ మెజారిటీతో లోకేష్ గారు తప్పకుండా గెలుస్తారు. మీ అందరికీ తెలిసిన విషయం, అలాగే ఒకసారి మరీ ఒకసారి గుర్తు చేస్తాను. గత ఐదేళ్ళుగా అధికారంలో లేకపోయినా, లోకేష్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా కాకపోయినా ఎన్నో అభివృద్ధి పనులు ఆయన శ్రీకారం చుట్టారు. వైద్య, విద్య, అలాగే వేరే రకాలుగా పథకాలు కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆయన సొంత నిధులతో కూడా మంగళగిరి నియోజకవర్గాన్ని చాలా రూపురేఖలు మార్చి మంచి అభివృద్ధి మార్గంలో సో తీసుకెళ్ళటం జరిగింది. తప్పకుండా మీ యొక్క మద్దతు అందరికీ కూడా లోకేష్ గారికి ఉంటుందని మేము భావిస్తున్నాం. అండ్ మంచిగా మంచి మెజారిటీతో ఎమ్మెల్యే అభ్యర్థి లోకేష్ గారిని, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా పోటీ చేస్తున్నారు కాబట్టి రెండు ఓట్లు కూడా సైకిల్ కేసి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరచాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చంద్రబాబు నాయుడు గారి ఈ andhra pradesh రాష్ట్రానికి మరొకసారి ముఖ్యమంత్రి అయి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాం. జై తెలుగుదేశం. Thank you.
Telugu Desam Janasena YCP పార్టీలు ఉమ్మడిగా బలపరిచిన mangalagiri నియోజకవర్గ అభ్యర్థి nara lokesh గారి నాయకత్వం.
మీ భవిష్యత్ కోసమే, మీ ఫ్యూచర్ కోసం తెలుసు కదా ఐదేళ్ళు ముందర ఎంత చేశారో దాన్ని బట్టి
ఆయన లేకపోతే బండ్లు ఇచ్చాడు,
సైకిల్ గుర్తుపైనే మన ఓటు ముద్ర.
బండ్లు ఇచ్చాడు, అన్నం పెడుతున్నాడు కొరక. ఆయన లాంటి మంచి లేడు. వాళ్ళ నాన్నకంటే పెద్దోడు, పెద్ద పని చేస్తాడు. వాళ్ళ నాన్నగారు అంటే బాగా మంగళగిరి పిలిచాడు అనుకో, మంచి పని చేస్తాడు. హైటెక్ సిటీకి వాళ్ళ నాన్నగారి కంటే వాళ్ళ నాన్నగారి కంటే ఎక్కువ చేస్తాడు.
సైకిల్ గుర్తుపైనే మన ఓటు. బీజేపీ పార్టీలు ఉమ్మడిగా బలపరిచిన మంగళగిరి నియోజకవర్గ అభ్యర్థి నారా సైకిల్ గుర్తుపైనే మన ఓటు ముద్ర. సైకిల్ గుర్తుపైనే మన ఓటు ముద్ర. కోసం యువతకు హామీల అమలు కోసం అనుపనిశం పోరాటం చేసేది
షాప్
యువతకు మెరుగైన ఉద్యోగాలు.
వేస్తారు మీరు మీరు అందరికీ చెప్పి వేయించండి అమ్మ, వేయించాలి. సో ఎన్ని ఓట్లు వేయించాలి? వంద వేయించాలి మీరు అట్లీస్ట్. తప్పకుండా టూ అండ్ త్రీ అమ్మ, రెండు సైకిల్ గుర్తు వేయండి. మీరు అందరూ మీకు చుట్టూ అందరికీ చెప్పి వేయించండి. వేయండి, ఓకేనమ్మా? బాగుంటాయి. అదే అండి, అందుకని మీ డెవలప్ కోసం. అవునండి, పార్లమెంట్ త్రీ మీరు ఓటేసి గెలిపించండి. ఈసారి మీ ఫ్యూచర్ బాగుంటుంది, మీ బాగుంటుంది. అందరికీ నమస్కారం. మంగళగిరి పాత మిద్దె సెంటర్కి వచ్చాము. nara lokesh గారిని సపోర్ట్ చేస్తూ అందరూ ఇక్కడ మేము తప్పు చేశాము లాస్ట్ టైం గెలిపించుకోవటం టీడీపీని అని, ఈసారి అందరము టీడీపీని గెలిపించాలి మేము అండ్ మేము అందరం అదే దానికే కృషి చేస్తున్నాం అని చెప్పి ఇక్కడ లోకల్లో అందరూ ప్రజలందరూ అంటున్నారు. ఏంటి అంటే ఒకటే నేను కోరుతున్నాను, పదమూడో తారీఖు మీ ఓటు అమూల్యమైంది. ఎవరు మిమ్మల్ని ప్రలోభ పెట్టరు, ఏమి చేయట్లేదు. ఏంటంటే మీ ఓటు మీరేస్తే మీ భవిష్యత్తు బాగుంటుంది. సో మీరు ఎవరు డెవలప్ చేశారో, నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన విజన్ మీ అందరికీ తెలిసిందే. హైదరాబాద్ని ఎంత డెవలప్ చేశారో చూశారు. అట్లాగే మొన్న మీరు గెలిపించినప్పుడు ఆయన ఎంత డెవలప్ చేశారో చూశారు. దాని తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత ఏ డెవలప్మెంట్ లేదు, అది కూడా ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. అందుకనే మీరందరూ మీరు థింక్ చేయండి ఫర్ your future. మీరు టీడీపీకి ఓటేసి గెలిపించండి. కూటమిని గెలిపిస్తే మీ ఫ్యూచర్ బాగుంటుంది, మీ పిల్లల ఫ్యూచర్ బాగుంటుంది. అందరికీ నమస్కారం. థర్టీన్త్ రోజున నంబర్ త్రీ nara lokesh గారికి ఓటేసి గెలిపించండి. అండ్ పెమ్మసాని గారికి నంబర్ టూ పార్లమెంట్కి ఓటేసి గెలిపించండి. అందరికీ నమస్కారం.
అందరికీ చెప్పండి. శ్రీనివాస్ నేను గారపాటి శ్రీనివాస్, ఎన్టీఆర్ గారు పెద్దమ్మాయి లోకేశ్వరి గారు బాబాయ్. Double zero M L A M P cycle. Thank you.
Cycle గుర్తుపైనే మన ఓటు ముద్ర.
రెండు ఓట్లు కూడా సైకిల్ వేయాలమ్మా, ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులు. ఓకేనా? అందరు కూడా చెప్పండి వచ్చేవాళ్ళు. Thank you. కూడా ఎమ్మెల్యే ఎంపీ సైకిల్ వేయాలి, వచ్చేవాళ్ళు కూడా చెప్పండి.
మంగళగిరి నియోజకవర్గ అభ్యర్థి nara lokesh గారి నాయకత్వం. సైకిల్ గుర్తుపైనే మన
ఇంట్లో వాళ్ళందరూ కూడా సైకిల్ గుర్తు వేయాలి, వేయాలి. రెండు ఓట్లు ఎమ్మెల్యే ఎంపీ సైకిల్. Thank you. రెండు ఓట్లు అందరికీ చెప్పండి.
స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థి తల్లిదండ్రులకి ప్రతి సంవత్సరం పదిహేను ప్రభుత్వం ఇస్తుంది. యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం. ఉద్యోగాలు వచ్చే వరకు నిరుద్యోగ యువతి యువకులకి ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతిగా మన ప్రభుత్వం కల్పించబోతుంది. ఇంకా ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా మహిళలకి ఆర్టీసీ ఈ సభాముఖంగా
సైకిల్ గుర్తుపైనే మన ఓటు ముద్ర.
కావాలి సైకిల్ గుర్తు రెండు ఓట్లు ఎమ్మెల్యే ఎంపీ.
సైకిల్ గుర్తుపైనే మన
ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా మన ప్రభుత్వం ఇవ్వబోతుంది.
మద్దతు కావాలి. ఎమ్మెల్యే ఎంపీ సైకిల్. ఓకే, thank you. అందరికీ
ఇంకా మహిళలకి ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం.
నమస్తే అమ్మ.
తప్పకుండా.
రెండు ఓట్లు ఎమ్మెల్యే ఎంపీ సైకిల్ గుర్తు వేయాలి. లోకేష్ అన్నయ్య నేను తప్పకుండా వేయాలి.
సైకిల్
నమస్తే అమ్మ. రెండు ఓట్లు కూడా ఎమ్మెల్యే ఎంపీ సైకిల్ గుర్తుకు వేయాలమ్మా. అందరు కూడా చెప్పండి, మీరు పెద్దవారు రెండు కూడా సైకిల్ ఇప్పించాలి. మీరు కూడా పది మంది చెప్పాలి, తప్పకుండా ఇప్పించాలి. Okay, thank you. Thank you. అందరు కూడా చెప్పండి.
ఆ బీప్ కోసం వెయిట్ చేయండి. బీప్ వచ్చాకే వేసుకోండి. లోకేష్ బాబుకి ఓటేసి తప్పకుండా గెలిపించాలి.
పాంప్లెట్స్ ఇచ్చారు.
He has the pamphlet.
Oh yeah, అనేది
ఇదిగోండి, ఇది మూడో నెంబర్ అమ్మా, లోకేష్ బాబు.
yeah, I think she's
Lokesh Babu cycle గుర్తులో ఓటేసి తప్పకుండా గెలిపించాలి.
రెండు ఓట్ల ఎమ్మెల్యే ఎంపీ ఒకటే కాబట్టి.
దీని పేరు
మహిళలకి మూడు సిలిండర్ ఫ్రీ, బస్ ఫ్రీ, పదిహేను వందలు నెలకి మీ ఇష్టం.
మూడో నెంబర్ లోకేష్ బాబుకి ఓటేసి గెలిపించాలి తప్పకుండా.
నిరుద్యోగ భృతి మూడు వేలు, రైతులకి ఇరవై వేలు.
రెండు ఓట్లు కూడా ఎమ్మెల్యే ఎంపీ సైకిల్.
అబ్బా, కాదు, తినలేరా ఎన్ని వద్దు, అదే అది వద్దులే ఇప్పుడు ప్యాక్ చేసి ఇచ్చేయండి.
నేను ఇస్తా ఇస్తా, నేను పెడతానులే.
Yeah, okay, yeah, thank you అండి.
thanks sir. కొంచెం అన్నా టేస్ట్ చేయండి
షూర్ షూర్ షూర్, డెఫినెట్లీ అమ్మా.
మేడం, మీరు కూడా.
జస్ట్
కాలిపోతుందా?
అదే.
మీరు మరి వేరు వేరుగా ఏదైనా వేరు వేరుగా ఉండమ్మా ఉండమ్మా ఉండ ఉండయ్యా.
కింద ప్లేట్ ప్లేట్ ఏదో ఒకటి తెచ్చి ఇవ్వండి. ప్లేట్ ఏదో ఒకటి.
పర్లేదు. చాలా బాగుందమ్మా, చాలా బాగుంది. మీ సారీ కలర్ ప్రూవ్ చేసేస్తాను, మీరు వేస్తారని. Thank you.
గెలిపించండి ఈసారి టీడీపీ అని అనుకుంటే మన ఫ్యూచర్ బాగుండాలంటే తప్పకుండా మీది nara lokesh పెమ్మసాని ఎంపీ టూ అమ్మ
కరోనా
మీరు ఆలోచించుకుని ఈసారి మీరు ఓటు సరిగ్గా వేయాలని పార్టీ
రకాలు ఇచ్చాము, కౌలు కూడా ఇవ్వట్లేదు మాకు, కౌలు కూడా ఇవ్వట్లేదు. రాజధాని అదే నడిబొడ్డు మాది పెరుమాకంటే మీ అందరు అదే మరి
అది ఈసారి మన రాజధాని కావాలి, మన భూములు ఉండాలంటే తప్పకుండా వేయాలమ్మా. టీడీపీని వేసి గెలిపించాలి మీరు అందరూ. సరేనమ్మా? అందరికీ కూడా మీరు మీరు ఏం చాలు కూడా పది మందికి చెప్పి మీరు అందరూ కూడా.
పొద్దున్న కార్లో వచ్చారు కదా పొద్దున్న అక్కడ మాట్లాడించారు కదా, మాట్లాడి ఇది బర్గాపట్నం ఎట్టంటే.
అవునమ్మా. nara lokesh గారికి ఇది నంబర్ టూ అమ్మ. నొక్కి పార్లమెంట్ ఎంపీ ఎంపీ కోసం పెమ్మసాని గారికి. సో మన భూములు కాపాడుకోవాలంటే మనం తప్పకుండా ఈసారి టీడీపీ రావాలి. సో మీరు అందరు గెలిపించాలి, అందరూ గెలిపించాల్సింది అది.
అందరూ ఏంటమ్మా మా మీ పిల్లలందరి చేత వేయించండి.
సో మీరు అందరికీ చెప్పి మీ పిల్లలందరికీ చెప్పి వేయించండి అమ్మా. సరే, నమస్కారం అమ్మా. మన పిల్లలు, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు కోసం అమ్మా ఈసారి. అదే టీడీపీకి ఓటేసి గెలిపించమ్మా. శ్రీ nara lokesh మన భూములు మనకు ఉండాలంటే అది వేసి గెలిపించండి. నమస్కారం.
ఏ బజార్ వెళ్ళారు మీరు? ఏ బజార్ నుంచి వెళ్ళారు?
అమ్మా, అందరూ కూడా టీడీపీ కేసి గెలిపించండి. టీడీపీని ఈసారి మీరు మీకు తెలుసు, మీ భూములు కాపాడుకోవాలా, మీకు పనులు కావాలా, ఉపాధి ఉండాలా. మీకు ఉపాధి ఏమీ ఉండలేదు కదా, ఇప్పుడు మీరే చూస్తున్నారు. ఉపాధి ఇసుక రేట్ వల్ల ఉపాధి కూడా తగ్గిందా మీ అందరికీ? అవన్నీ కావాలి, అవన్నీ మీకు సక్రమంగా అన్ని అందాలి అనుకుంటే మళ్ళీ టీడీపీని అధికారంలోకి తీసుకొని రావాలి. మీరు మీరు అందరికీ చెప్పండి.
ఇటు.
మీరు వచ్చారు, మీరు చూసారు కదా రాజధాని ఏమి ఇదైపోయింది మనకి ఇప్పుడు. గెలిపించుకోవాల్సిన అవసరం మీకు తెలుసు, రాజధానిని ఏం చేశారు.
Madam madam.
నమస్కారం. అవునా, భలే ఓపిక తిరుగుతాను నాన్న అసలు. కోసం తప్పకుండా మీరు ఓటు వేసి ఈసారి గెలిపించాలమ్మా. రాజధాని లేదు, మీకు తెలుసు, చూశారు కాబట్టి మనం తప్పకుండా ఈసారి అవసరం మీరు టీడీపీని గెలిపించుకోవాల్సింది. మన అవసరం కాబట్టి మనం గెలిపించుకోవాలి. అదమ్మా. ఇంకా పైన మన భవిష్యత్తు మన పిల్లల భవిష్యత్తు కోసం మనం గెలిపించుకోవాలి. రాజధాని లేకుండా అయిపోయింది. తప్పకుండా మీరు గెలిపించుకోవాలి, టీడీపీకి వేయాలి.
అమ్మా అన్న రామారావు గారి మనవరాలు. ఓటేయమ్మా, టీడీపీ ఓటేయి, లోకేష్ అన్నకు ఓటేయండి.
మన ఫ్యూచర్ కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం రాజధాని లేకుండా దానికోసమన్నా మన టీడీపీ మళ్ళీ
పెమ్మసాని చంద్రశేఖర్ గారు మన పార్లమెంట్ అభ్యర్థి, అసెంబ్లీ అభ్యర్థి వచ్చి మన లోకేష్ అన్న. దాంట్లో రెండు మూడు ప్లేస్ మనయ్యే సైకిల్ గుర్తు. అగా అమ్మాయి కూడా వచ్చారు. లావణ్య,
గెలిపించండి. మీకు తెలుసు రాజధాని లేకుండా అయిపోయి అన్ని మీరే చూస్తున్నారు కాబట్టి మన ఫ్యూచర్ కోసం, మన పిల్లల పిల్లల ఫ్యూచర్ కోసం మనం సేఫ్ గార్డ్ చేసుకొని టీడీపీ చెప్పి అందరికీ
లావణ్య, లావణ్య కృష్ణ గారు, లావణ్య.
Madam madam complaint.
మామూలుగా అయితే ఎత్తేసుకునేదాన్ని, కొంచెం నొప్పి అనమాట, అందుకని ఎత్తుకోలేను. అది అమ్మా, ఇదో పిల్లలు కదా, ఎంతైనా దేవుడితో సమానం. తప్పకుండా మన భూములు కాపాడుకుంటాం కోసం, మన భూములు కాపాడుకోవాలంటే గెలిపించాలి. ఫ్యూచర్ మన ఫ్యూచర్ మీకు తెలుసు, మన భూములు కాపాడుకోవాలని తప్పకుండా గెలిపించుకోవడం అవసరం ఉంది ఈసారి. మీరు నువ్వు తిరగాలి నాన్న ఫుల్గా అసలు అందరితోని. అది
యాభై తొమ్మిది సంవత్సరాలు నిండిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. మూడు వేల రూపాయలు నిరుద్యోగ
ఇదిగోండి అమ్మా. సరే అమ్మా. అయ్యో నమస్కారం.
రామారావు గారు మనవరాలు.
అయ్యో
హరికృష్ణ గారు కూతురు సుహాసిని గారు. అయ్యో అయ్యో, బాధపడకండి, మనం తప్పకుండా మనమే వస్తున్నాం,
బాధపడమాకండి, తప్పకుండా మంచి రోజులు ఉంటాయి, ఉంటుంది. బాధపడకు,
మనమే గెలుస్తున్నాం, మీరు బాధపడకండి, ఈసారి మనమే.
గెలుస్తాము, అందరం అందరూ ఉన్నారు కదా, గెలుస్తాము. ఇది అవుతుందా? బాధపడమాకండి. సరే అమ్మా.
వెంటనే ఇక స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థి తల్లిదండ్రులకి ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు నిండిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందలు.
మంగళగిరి నియోజకవర్గ అభ్యర్థి nara lokesh గారి నాయకత్వం. సైకిల్ గుర్తుపైనే మన ఓటు ముద్ర.
మీరు పడుతున్న కష్టాలు చూశాం, అందుకే చంద్రబాబు యాభై తొమ్మిది సంవత్సరాలు నిండిన మహిళలకి ప్రతి నెల.
అమ్మా ఖచ్చితంగా ఇప్పిస్తాము. ప్రతి ఒక్కరికి ప్రతి వార్డు తిరిగి మేము లోకలే.
అయితే వీళ్ళు అంతా ఇక్కడే తిరిగే వాళ్ళు, బార్డర్ వాళ్ళే ఇప్పిస్తారు మీకు తప్పకుండా.
మా చిల్లపల్లి గారు ఇల్లు ఇక్కడేగా, మేము వస్తాం. ఇదిగో మీ ఫోటో తీసుకుంటున్నా, మీ ఫోటో తీసుకుంటున్నా.
తప్పకుండా అమ్మ ఈసారి అనిపిస్తారు.
పింఛన్ ఇప్పిస్తాను, నేను రాపిస్తాను.
అవునమ్మా, ఈసారి వస్తుంది తప్పకుండా.
వస్తాయిలే అమ్మా, ఎలక్షన్ ఎలక్షన్ అయినాక వస్తుందిలే.
మహిళలకి ప్రతి నెల పదిహేను మన ప్రభుత్వం ఇస్తుంది.
సైకిల్ అందరు కూడా చెప్పండి.
యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం.
మీ ఆశీస్సులు కావాలి మా అందరు కూడా. అవును అవునండి.
మ్యామ్ మీ పేరు కూడా మ్యామ్ లుక్ here. Mic చూడండి. అది మంచిగా
Okay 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 thank you.
okay.
Janasena, B J P పార్టీలు ఉమ్మడిగా బలపరిచిన మంగళగిరి నియోజకవర్గ అభ్యర్థి nara lokesh గారి నాయకత్వం.
రెండు ఓట్లు ఎమ్మెల్యే ఎంపీ ఉంటాయి కదా, రెండు ఓట్లు. ఓకే,
సైకిల్ గుర్తుపైనే మన ఓటు ముద్ర.
ఇప్పించాలని తప్పకుండా భవిష్యత్తు సమస్య.
తెలుగు.